గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వరంగల్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి పనులపై కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్య ధోరణిని అవలంబిస్తుందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. బీఆర్ఎస్ హయాంలోనే 80% పనులను పూర్తి చేశామని, ఏడాది కాంగ్రెస్ పాలనలో ఆసుపత్రి నిర్మాణంలో పురోగతి కనిపించలేదని తెలిపారు. ఎంజీఎం ఆసుపత్రిలో అరకొర వైద్య సదుపాయాలతో రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వ్యాఖ్యానించారు. ఆసుపత్రి పనులను త్వరితగతిన పూర్తి చేసి పేదలకు వైద్యాన్ని మరింత చేరువ చేయాలని డిమాండ్ చేశారు.
కేసీఆర్ గారు తలపెట్టిన వరంగల్ ఆసుపత్రిని గత సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి విషయం మన కళ్ళకు కొట్టొచ్చినట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే దాదాపు 84% పనులు మేము పూర్తి చేశాం. మిగతా 16% పనులు పూర్తి చేయడానికి ఏడాది కాలం రేవంత్ రెడ్డి గారికి సరిపోవడం లేదా అని నేను అడుగుతా ఉన్నా. ఈ ఆసుపత్రిలో క్యాన్సర్ కోసం కూడా ఆ రోజు నిర్ణయం తీసుకొని బంకర్ కూడా ఏర్పాటు చేశాం. ఒక కార్పొరేట్ ఆసుపత్రిలో, ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో ఎలాంటి వైద్యం అత్యవసర సేవా విభాగం పనిచేస్తుందో అలాంటి సేవలు ఇక్కడ అందే విధంగా 150 పడకల ఐసీయూను ఇక్కడ రూపకల్పన చేసిన విషయం మనందరికీ తెలుసు.